Nandyala జిల్లాలోని ఊటకొండ గ్రామంలో డోన్ ప్యాపిలి మండలానికి చెందినటువంటి ఊటకొండ గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ గొర్రెల కాపర్లకు ఇవ్వాల్సినటువంటి ఉచితంగా ఇవ్వాల్సినటువంటి పశు పశువులకు సంబంధించినటువంటివి కానీ, అలాగే గొర్రెలకు సంబంధించినటువంటి మేకలకు సంబంధించినటువంటి మందులను ఇవ్వకుండా పశు వైద్యాధికారులు మాత్రం అవినీతికి పాల్పడుతున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మందులు ఇవ్వకోకుండా వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలియదు. గతంలో ఇదే ప్యాపిలి మండలానికి సంబంధించినటువంటి జలదుర్గానికి గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది పశు వైద్య శాఖ అధికారులపై కొంతమంది వేటు పడినా కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఊరు మారినా కూడా వాళ్ళ తీరు అవినీతి తీరు మాత్రం మారడం లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకు ఎటువంటి పశు వైద్య పశు వైద్యానికి సంబంధించినటువంటి మందులు ఎందుకు ఇవ్వడం లేదు, మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నీ పేరేంటి పెద్ద?
నాగేంద్ర.
మీకు ఎందుకు ఇవ్వడం లేదు మందులు?
ఏ సార్ ఎందుకు వేయడం లేదు ఏం కదా, ఉరువు వేయడమే లేదు.
ఎందుకు?
మూ మూడు నాలుగేళ్ళ మధ్య నమ్మడే ఉన్నాను. ఉరువు నా నాన్నంటే ఉరువు పట్టించుకోలేక విడిచిపెట్టేసినాం. ఏదో కొనుక్కొచ్చుకుంటాం, చేసుకుంటాం.
ఈ మందులని మీరు ఎక్కడెక్కడి నుంచి మీరు కొనుక్కొస్తున్నారు? మీకు ఎంత ఖర్చు అవుతుంది?
మేము డోను ఈ కర్నూలు పోయి తెచ్చుకుంటాం. వస్తాయి మా నలభై తల ముప్పై నలభై యాభై నూరులే కదా, వస్తాయి ఇరవై వేలు ముప్పై వేలు అట్లా వస్తాయి. పోయినప్పుడల్లా మందు షాపుకు వాటి వస్తే ఎనిమిది తొమ్మిది వేలు తక్కువ ఏం చేయరు. ఇంకా ఇంకా ఓ పరి ఆశలకు వచ్చి ఇంకా అట్టే పోగొడుతున్నాం, విడిచిపెడుతున్నాం అంతే.
ఇప్పుడు మీకు మందులు ఇవ్వకపోవడం వల్ల ఇప్పుడు మీకు ఈ గొర్రెలు కానీ మేకలు కానీ ఏమన్నా అనారోగ్యానికి గురై చనిపోతున్నాయా?
అడ్డం పడింది కదా ఇప్పుడు, ఒకటి అడ్డం పడింది ఆడ గొర్రెకడే చచ్చిపోయి ఆడ అడ్డం పడింది.
ఎక్కడ?
ఇంకా సన్నపిల్ల గొర్రె ఇంకా అట్టే విడిచిపెట్టేసి అట్టే తిప్పలు పడుతున్నా.
ఇప్పుడు ఆ గొర్రెలు చనిపోవడం వల్ల కూడా మీకు ఎంత నష్టం వస్తుంది?
కనీసం అంటే గొర్రె పది పన్నెండు వేలు చెప్తారు ఇప్పుడు. పది పన్నెండు వేలు నష్టమే కదా మాకు. కొంత వాళ్ళు శ్రద్ధ తీసుకుంటే మాకంత పెద్ద నష్టం ఉండదు.
ఏమైంది దీనికి?
పోతే లెక్క వేయడం ఇంకా. వాళ్ళు ఏమో వచ్చి ఆవు పద్దెనిమిది ఎత్తైనా గొర్రె కాటికి వచ్చి చూసుకున్నంత గొర్రెలు నాన్నలే వస్తాను. చంద్రశేఖర గోరంట్లో వాళ్ళు బాగా వచ్చి చూసుకుంటాను చూసుకుంటాను పొద్దున్న సాయంత్రం అడుగుతాను ఎట్టున్నాయి ఏం కదా అని.
అంటే ఇప్పుడు మీకు మూడేళ్ల పొద్దు నుంచి కూడా మీకు ఎటువంటి మందులు కానీ ఇవ్వడం లేదు.
ఏం లేదు ఏం లేదు, ఇంకా విడిచిపెట్టేసి అడిగితే వస్తాం పంటారు.
మీరు అడగలేదా వాళ్ళని?
ఎవరు వస్తారు? మేము ఎండబడితే లేపుకొని పోతుంటాం.
ఇప్పుడు మీరు కనీసం వాళ్ళకు డబ్బులు ఇస్తాము, మీరు డబ్బులు ఇస్తాము అయినా కూడా మీరు ఎప్పుడన్నా కూడా వాళ్ళని అడగడం జరిగిందే, డబ్బులు ఇస్తాము మీరు మాకు మందులు ఇవ్వండి అని?
వాళ్ళని అడగ ఇంకా అడిగేది విడిచిపెట్టేసినాం. ఇంకా విడిచిపెట్టేసేది కొనుక్కొచ్చుకునేది ఇంకా పోయి డోను ప్యాపులు అంటే.
సరే, ఇక్కడ ఇంకా కొంతమంది రైతులు అయితే ఉన్నారు. ఇదే విధంగా వీళ్ళకైతే మందులు అందడం లేదు. సుమారుగా ఇక్కడ యాభై కుటుంబాలు కూడా ఈ యొక్క మేకలు గొర్రెలకు సంబంధించి వీళ్ళు కాస్తూ కూడా ఇక్కడ జీవనాధారం సాగిస్తున్నామని ఇక్కడ కొంతమంది రైతులు చెప్తున్నారు. నీ పేరేంటి కదా?
నా పేరు రామంజీ. నాకు గొర్రెలు మధ్య కూలి పోతాను.
సరే, నీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
నాకు గొర్రెలు లేవు, నేను కూలి పోతాను.
సరే, ఇక్కడ గొర్రెలు ఎవరికైతే ఉన్నాయో ఇప్పుడు మరి ఇక్కడ కొంతమంది ఉన్నారు.
అదే మధ్య
ఇక్కడ ఆయన అంటే కాపలకు పోతున్నాడు. ఇప్పుడు మీరు ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీకు? నీ పేరేం పేరు?
నూరు ఉన్నాయి రామారావు.
రామారావు. రామారావు రామారావు నీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
సేవడికి తెలుగు మాట్లాడు.
ఎవరున్నారు ఎవరున్నారు?
నూరు. ఇప్పుడు వైద్య అధికారులను కూడా మీరు ఏమన్నా కల్ కలిసినారా లేదా?
యా నా ఏడు గొర్రెలు తెచ్చి రే పట్టించుకోలే మంచి ఎండల కాలం.
ఇప్పుడు ఏడు గొర్రెలు చనిపోయినాయన్న విషయము మీరు వాళ్ళకి చెప్పినారా?
ఓ చెప్పి కానీ ఒక ఉత్తమ మందులు ఒకటి ఇచ్చిపోయినాడు అంతే, ఏమి చేయలేడు.
గట్టి మాట్లాడు.
అంటే చనిపోయిన నష్టానికి ఇప్పుడు మీకు మందులు ఇస్తామంటున్నారు కదా, మీకు మందులు ఇవ్వడం లేదా? ఇప్పుడు కొన్ని
ఇప్పుడు అవి
ఎప్పుడు అది చచ్చిపోయినాక ఇస్తాడు, చచ్చిపోయినాక ఇస్తాడు.
ఇప్పుడు నాకు
అవి ఇంకా మేము మందులు తెచ్చుకొని మూడు వేల మందులు తెచ్చుకొని దాచుకున్నాను. అదే చేసినాడు ఆయన. ఎప్పుడు ఇచ్చి
ఇప్పుడు వంద గొర్రెలకి ఇప్పుడు మీకు ఎంత ఖర్చు వస్తుంది నెలకు?
వస్తాయి సుమారుగా ఐదు ఆరు వేలు వస్తాయి ఖర్చు. పదివేల కల్లా వస్తాయి, పది పన్నెండు వేల కల్లా వస్తాయి.
ఇప్పుడు వైద్య అధికారులు మీకు డాక్టర్లు ఎక్కడి నుంచి వస్తారు?
జరుగుతుంది.
జలరుగమే ఇంకా జలరుగం నుండి వస్తుంది.
జలదుర్గం నుంచి.
ఎప్పుడో మంచి బుద్ధి పుట్టినప్పుడు వస్తాడు, పోతుంటాడు.
ఇంకా మేము తిక్కగొర్రె ఎవరికైనా పోతే అడికైనా పోదామంటే
ఎక్కడ
ఇప్పుడు మీ ఊర్లో పశు వైద్యశాల ఉందా?
ముందే అది ఎవరు పట్టించుకుంటారు? పట్టించుకోరు, చేయరు. ఏంటి జీవాలు కానీ మందులు కానీ ఏంటి పట్టించుకోరు.
ఓకే, ఇక్కడైతే అధికారులు ఉన్నా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు గ్రామస్తులు. అలాగే ఇక్కడ ఎంపీపీ, మాజీ ఎంపీపీ, ఎంపీటీసీ, తర్వాత గ్రామ సర్పంచ్ కూడా మాజీగా గతంలో కూడా పనిచేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆయనను కూడా మనం అడిగి తెలుసుకున్నాం. వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గొర్రెలు కాస్తున్నారు, వీళ్ళకు ఎప్పటి నుంచి వీళ్ళకు మందు అందడం లేదు. మీకు మీ పేరు?
నాకు పది నా పేరు మద్దయ్య సార్. మద్దయ్య, నేను గ్రామ సర్పంచ్ చేసిన, గ్రామ ఎంపీటీ చేసిన. నేను నాకు పది సంవత్సరాలు సార్ పసలకు కానీ జీవాలకు కానీ వైద్యం ఏమేమి దొరకడం లేదు. నేను ఒక గద్వాల, కర్నూలు, నంద్యాల ఏదో నా పరికరం కొద్ది పోయి మందులు తెచ్చుకొని చేసుకుంటున్నా. నాకు ఏట వంద జీవాలు నష్టమవుతున్నాయి ఈ మందులు లేక, పరికరం లేక ఏట వంద జీవాలు నష్టమై నేను గుర్తించేది నేను జీవాలతోనే గుర్తిస్తుండా, పశువులు జీవాలతోనే గుర్తిస్తుండా. నా ఎమ్మడి ఉన్న వాళ్ళు కూడా నా గ్రామంలో కూడా కొంతమంది కాకపోతే కొంతమంది కాపడం లే, వాడు ఏదో గొర్రె చచ్చిపోయినది అంటే వచ్చేది ఏదో ఇంత పచ్చ మళ్ళీ మాత్రం ఇచ్చేది, అది ఇంత ఇంత వైద్యం ఇచ్చేది, ఒక నలుగురిలోనూ ఇద్దరికి ఇచ్చేది, దుస్వంతి అనుకోపోయేది. నా ఊర్లో యాభై మందికి ఉన్నాయి గొర్రెలు, ఇరవై ఉన్నాయి, ముప్పై ఉన్నాయి, నూరు ఉన్నాయి. వాళ్ళ తిప్పల కొద్ది వాళ్ళు పడుతున్నారు. మనకైతే ఏం శాకిరి లేదు ఊర్లో గ్రామంలో.
ఇప్పుడు మందులను అమ్ముకుంటున్నారు అనేది చాలా సార్లు మనం వింటున్నాం, ఇది వాస్తవమేనా?
మళ్ళీ అమ్ముకుంటున్నారు అనేది మనమైతే మనకు సరిపోలేదని చెప్పి మనకు వాళ్ళు కూడా నాయకులు వాళ్ళు ఏం చెప్పినారంటే మద్దయ్య తిడతాడు వాళ్ళని వీళ్ళు చెప్పుకోవడంలో మద్దయ్యకి ఎందుకు వైద్యం చేయడం లేదంటే అంటే మద్దయ్య తిడతాడని అంటే నా మీద అపోజిషన్ ఉందా, నేను ఏం చెప్పినా నమ్మరు సార్. కాబట్టి వాళ్ళు అమ్ముకుంటుండే తెలుదు, మా ఊరికి మందులు సప్లై వస్తుండే తెలుదు, రాంది తెలుదు నాకు. నేనైతే రెండోసారి చేయించడం లేదు, నాకు వాళ్ళకి పూర్తిగా సంబంధమే లేదు వాళ్ళకి.
ఇప్పుడు ప్రధానంగా మీ ఏరియాలోనే అంటే మీ మండలానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు, ఆయననే చంద్రపల్లి నాగేశ్వరరావు అంటారు.
నా
ఆయనని ఈయన గొర్రెల పెంపకదారు సలహాదారులుగా రాష్ట్ర అధ్యక్షుడిగా గాను ఉన్నారు ఆయన.
అవును
మీరు ఆయన దృష్టికి ఏమైనా తీసుకుని పోయినారా?
పోయినాను సార్. పోయి ఇట్లా పైన ఇట్లా వైద్యం జరగలేదంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే డాక్టర్లు పోయి ఆయన తిడతాడు, మన కాడికి పోతే మమ్మల్ని ఇట్లా అంటాడు అట్లా అంటాడు అని చెప్పి ఆయనకు చెప్పుకోవడంలో ఆయన మనల్ని పెద్ద చర్య తీసుకోలేదు, తిడతారంటనే మీరు అని చెప్పి ఆయన దగ్గరికి చెప్పినాం. ఆయన డాక్టర్లను పంపించినాడు, అందరు పంపించినాడు. చేస్తే తిడతారంటనే మీరు అని మన తిడతారని మనల్ని పెంపకం చేసినప్పుడు మనం పొత్తి ఎవరు పట్టించుకోలేదు సార్.
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు పై స్థాయి అధికారులకు అంటే వీళ్ళు కంపౌండర్లు మాత్రమే వీళ్ళు ఇక్కడ వైద్యం చేస్తారు, తర్వాత వీళ్ళు మందులు అమ్ముకుంటున్నారు అనేది కూడా చాలా మటు చెప్తున్నారు.
అవు అవు
మరి ఇప్పుడు వీళ్ళపైన ఏమైనా అధికారులకు, ఉన్నత అధికారులకు, కలెక్టర్ కానీ లేదంటే ఇంకా పై స్థాయి వాళ్ళకు ఏమైనా ఫిర్యాదు చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నేనేం ఫిర్యాదు చేయలేదు సార్. నేనేదో మా నాయకుల వరకు మా కుటుంబాలకి ఇప్పుడు నాగేశ్వరరావు అని మన కుటుంబ సమ్మతుడు సంపతుడు మన అన్నదమ్ములతో సమానంగా మనం ఆయన దగ్గర చెప్పుకునే బాధాకరం మధ్య ఏదో ఎవరెవరు పంపిస్తాను చేపిస్తాను నేను, ఎందుకంటే నువ్వు వాళ్ళని తిట్టొద్దు అని ఆయన నా మీదకి తిడుతున్నావంట నేను అనడంలోన ఇంకా నేను వాళ్ళని తిట్టడాన్ని చేయడం లే, నా మీద పుకారు పుట్టించినా అని చెప్పి నేను కూడా పట్టించుకోవడం లేదు. పై అధికారులకైతే పోలేదు, కలెక్టర్ దగ్గర పోలేదు, ఇంకోటి దగ్గర పోలేదు.
ఇప్పుడు ప్రధానంగా ఈ వైద్య అధికారులు అంటే ఇప్పుడు మీకు ఉన్నటువంటి వైద్య అధికారుల పైన మీ డిమాండ్ ఏం చెప్పండి ఒకసారి.
ఎట్లా సార్?
ఇప్పుడు వైద్య అధికారులు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళని మార్చమని మార్చమని కోరుతారా లేకుంటే వీళ్ళపైన చర్యలు ఏమైనా తీసుకోమని చెప్తారా చెప్పండి.
అవు వాళ్ళని మార్చి మాకు దయచేసి ఏదన్నా ఎవరైనా మంచి వాళ్ళని చేసి, మాది కొండ ప్రాంతము, మాది మూల గ్రామము, పసలతో జీవాలతో గుర్తిస్తాము, మాకు పొలాలు లేవు, యాభై కుటుంబాలకు పొలాలు లేకుండా బతుకుతున్నారు, మాకు ఒక మంచి హాస్పిటల్ని కావించి మాకు పరికరాలు చేసే వాళ్ళని వైద్యులని మంచి వాళ్ళని ఇవ్వాలి. వీళ్ళైతే వద్దు మాకు, వీళ్ళైతే వద్దు వద్దు మాకు.
ఆసుపత్రి కాడే ఉన్నాము మళ్ళీ అక్కడిక్కడ ఏం లేదు.
ఇప్పుడు గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మీకు సమీప గ్రామమైనటువంటి జలదుర్గంలో గతంలో అవినీతి ఆరోపణలు చేసినటువంటి వ్యక్తి మీ గ్రామంలో ఉన్నారని మాకున్న సమాచారం.
మా గ్రామానికి వేసినారు. అవు
అయితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా కూడా ఆయన తీరు మారలేదనేది మీరు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అవు ఇప్పుడు వాళ్ళ సొంత గ్రామంలో ఆయన ఏదైనా అవినీతులు చేసి ఇంకా ఆడ సరిపోక మా గ్రామానికి వేస్తే మా గ్రామంలో కూడా అట్లా అవినీతులు చేసుకుంటా ఏదో నీకు దూరకు మందు గుళికకు దానికి దీనికి అవినీతులు చేసుకుంటా పోతుంటే ఇంకా వాడు అటనే ఉన్నాడు. మనకు ప్రభుత్వం లేక ఇంతవరకు మనం పలకరించలేము. ఇప్పుడు మనకు ప్రభుత్వం వచ్చింది, మనకి ఏదన్నా కానీ సేవ చేయాలా, సేవ చేసి మనకు మంచి వైద్యుని ఇవ్వాల.
ప్రస్తుతానికైతే అక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులను, ఇక్కడ తీసుకొచ్చినటువంటి అటెండర్లను, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లను కూడా వీళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలి. మాకు ఉన్నటువంటి కొత్త వ్యక్తులను కూడా, కొత్త మంచి వ్యక్తులను, డాక్టర్లను కూడా తీసుకుని రావాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. గ్రామ మాజీ సర్పంచ్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక నాయకుడు ఉన్నాడు, నేను నన్ను కూడా తెలుసుకుందాం. మీకు ఎటువంటి ఉచిత మందులు రావాలి కొంచెం చెప్తారా?
మాకేం రాలేదు సార్. మాది నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం ఊటకొండ గ్రామం. నా పేరు ఆర్బి నాగేశ్వరరావు. మాకు వచ్చేసి దాదాపు పద్దెనిమిది వందల దాకా గొర్రెలు ఉన్నాయి. మాకు ఇంతవరకే గవర్నమెంట్ నుండి ఏ రోజు ఒక ఇంజక్షన్ కానీ ట్యాబ్లెట్ కానీ ఏంది లేదు. అటువంటి వలన మేము పక్కన ప్రైవేట్ మందుల్లో పోయి కొనుక్కొచ్చుకుంటున్నాం. నంద్యాల, గద్వాల, కర్నూలు.
అంటే మీకు కూడా ఎన్ని గొర్రెలు గొర్రెలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, గొర్రెలు ఉన్నాయి. మేము ఉమ్మడి కుటుంబం సార్, నేను మా అన్న, మా ఇద్దరు సార్. మా ఒక పద్దెనిమిది వందలు దాకా పిల్ల తల్లి. మాకు ఒక్క దానికి లేదు. పోయిన సంవత్సరం నేను వేరే అతనితో కొంచెం చెప్పించింటే పోయిన సంవత్సరం డి డివారింగ్ మందులు, అది జల్లు జబ్బుకు సంబంధించినది కొన్ని మందులు ఇచ్చినాడు, ఇంక అంతే నాకు ఇచ్చినది. ఇంకా పై అధికారుల వరకు అన్న వరకు ఎవరు నాగేశ్వరరావు అన్న కాడికి పోతే నాగేశ్వరరావు అన్న ఒకసారి రెండు సార్లు చెప్పినాడు, వాళ్ళు రాలే అన్నమాట కూడా వినలే. మాకు ఆ రోజు ఆ గవర్నమెంట్ అనుకూలంగా లేదు. ఏదన్నా అంటే మేము పోయి ఏదన్నా మీలాంటి వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే కూడా మళ్ళీ వాళ్ళకే సపోర్టింగ్ చేస్తారు. ఈ ఊర్లో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఏదైనా పసాలకి దానికి మందులు ఇస్తుంటారు కదా, వాళ్ళు మళ్ళీ సంతకాలు పెట్టేది మాకు సుబ్రహ్మణ్యమే కావాలా, పలానా అతను కావాలని చెప్పి మళ్ళీ పై అధికారులకి ఒక లెటర్ పంపించి మళ్ళీ అతనే తీసుకొచ్చి పెడుతున్నారు. మాకి అతనే అటెండర్ అయినా డాక్టర్తో పాటు పో చేసి మెయింటెనెన్స్ చేస్తున్నాడు ఈ ఊరకుండా.
ఇప్పుడు ప్రస్తుతం తొలకరి చినుకులు పడుతుంటాయి. మామూలుగా ఈ ఈ తొలకరి చినుకుల్లో కూడా కొన్ని మందులు ఇవ్వాల్సి కూడా ఉంటుంది.
తొలకరిసి
దీనివల్ల చాలా గొర్రెలు కూడా ఇబ్బందులకు గురవుతుంటాయి. మీరు అడగడం జరిగింది ఏమన్నా?
మేము అడిగినాము, కొన్నిసార్లు పంపించినాము, పోయి వేరే డాక్టర్లను అడిగినాము.
ఏ మందులు?
ఈ నట్టల మందులు ఇప్పుడు ఈ జల్లుకాయలకి, ఈ గాలికుంట్లకి, పీపీఆర్, హెచ్ఎస్ ఇట్లా దానిల కోసం పోయి అడిగినాము. అప్పుడు వస్తే పంపిస్తాం పన్నా అన్నారు, పంపిలే. మా మొన్న ఒక రెండు వందల దాకా పిల్లలు చనిపోయిన ఎండాకాలం మే నెలలో పీపీఆర్ జబ్బు వచ్చి. అప్పుడు నేను డాక్టర్కి ఫోన్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలే. ఆయన కిందనే శివ అని లిఫ్ట్ చేసినాడు. అన్న ఇట్లా పని అంటే అన్న సార్కి ఫోన్ చేసి కనుక్కుంటాను, సార్ ఎక్కడ నుండి తెప్పిస్తే చేయను, లేదంటే మీరు కాదంటే నేను ప్రైవేట్లో కొనుక్కొచ్చుకుంటా అని చెప్పిన. సార్ని అడిగితే చెప్తా అన్నాడు, ఏం చెప్పలే నాకు. రెండు వందల పిల్లలు ఎండాకాలం పీపీఆర్ వచ్చి ఎక్కడ ఇక్కడ పాండురంగాపురం దగ్గర చనిపోయింది.
ఇప్పుడు ఈ సెక్టార్కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పశు వైద్యశాలకు సంబంధించినటువంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయి?
ఇక్కడ ఈ గ్రామానికి ఈ ఈ గ్రామం కింద వచ్చేసి గోపాలనగరం, రామరత్నగిరి మూడు గ్రామాలు ఉన్నాయి.
ఈ ఇప్పుడు పశు
మూడు గ్రామాలకు గాను గోపాలనగరంలో కొన్ని జీవాలు ఉన్నాయి, ఇక్కడ ఊటకొండలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఊర్లో ఐదు వేల దాకా గొర్రెలు ఉంటాయి. చాలా మంది జీవనోపాధి మీద గొర్రెల మీద ఆధారపడి బతికే వాళ్ళే ఉన్నారు.
ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం అంతా గొర్రె గొర్రెల కాపర్లకు సంబంధించినటువంటి రైతులను కూడా మనం అడగడం జరిగింది. ఇప్పుడు ఆయన గొర్రెలు కూడా కొన్ని చనిపోయినాయని చెప్పేసి ఆయన అంటున్నాడు. ఇది కూడా వైద్యం అన్నానే. చెప్పు, నీ పేరేం పేరు?
ఆరా సార్.
గట్టి మాట్లాడు.
ఏమైంది?
గొర్రెలు మెత్తగున్నాయి చూతురాండి సార్ అంటే ఏ పోవాయా అని చెప్తున్నారు సార్. పోయి గదురుకుంటున్నారు. ఎద్దు మెత్తగా సూతురేస్తున్నారు సార్ రండి అంటే అబ్బాలు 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 అంటున్నారు సార్.
అంటే ఏం అబ్బదని?
అంటే వాళ్ళ వాళ్ళ సంసారం వాళ్ళ సంసారం ఉంటుంది, అబ్బాలు అని చెప్తున్నారు మాకు. ఏంటికి సార్ డ్యూటీ వీళ్ళకి? గంట సేపు ఉంటారు సార్, వెంటనే చూస్తారు పోతారు సార్. కనీసం పది గంటల వరకు కూడా ఉండడం లేదు సార్.
అంటే మందులు అమ్ముకుంటున్నారు అంటారా?
మందులు కూడా పోతున్నాయి సార్. మందులు ఏమి ఇవ్వడం లేదు సార్. సంవత్సరం అయింది కదా, రెండేళ్ళు రెండు చూస్తున్నాం కదా, ఏం మందులు మాకైతే అబ్బడం లేదు. ఈ మొత్తం ఈ మంద వాళ్ళని అందరూ ఎంక్వైరీ చేయండి.
ఇప్పుడు గొర్రెలు కూడా చాలా వరకు చనిపోతున్నాయి అంటే వీళ్ళ కారణమేనా?
చనిపోతున్నాయి వీళ్ళ కారణమే సార్. మీ మీ ట్రీట్మెంట్ లేనప్పుడు ఎట్లా సార్ అది?
ట్రీట్మెంట్ అడిగితే కూడా ఇవ్వడం లేదు.
ఇవ్వడం లేదు.
మీరేం మీరు మళ్ళీ ఏం అడగలేదా?
మాకు వచ్చినట్టు ఇస్తున్నా అని చెప్పి ఇంకా వెళ్ళిపోతున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు బ్లాక్ లో అమ్ముకుంటున్నారని చెప్తున్నారు మీరు.
అంతేగా సార్, లేకపోతే గవర్నమెంట్ ఇచ్చే మందులు ఎక్కడ పోతాయి సార్?
ఇప్పుడు ఇప్పుడు మీ
గవర్నమెంట్ ఇచ్చే మందులు ఎక్కడ పోతాయి? ఖచ్చితంగా నీకు మెడిసిన్ హాస్పిటల్కి జాయిన్ కావాలా, అవి సప్లై కావడం లేదంటే ఏంది కారణం అది?
ఇప్పుడు గతంలో బాగా అందుతున్నాయా, ఈ అధికారులు వచ్చిన తర్వాతనే అందుతున్నాయా?
లేదు సార్, చాలా చాలా రోజులైంది సార్, చాలా రోజులైంది.
ఇప్పుడున్న వాళ్ళు ఇప్పుడున్న ఇప్పుడున్న పశు వైద్య అధికారులు బెటరా లేకుంటే గతంలో ఉన్నటువంటి
గతంలో ఉన్న వాళ్ళే బాగా చేసినారు సార్.
అటువంటి సందర్భాల్లో ఉన్నాయి. కానీ ఊరు మారినా మాత్రం తీరు మారలేదన్న చందంగా ఆయన వ్యవహరిస్తున్నాడు. ఇతను సస్పెండ్ చేసి కొత్త వ్యక్తులను కూడా పశు వైద్యాధికారులు గమనించి తీసుకొని వస్తే కూడా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కోరుతున్నారు. ఇక్కడ స్కామ్ జరగకోకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా పై స్థాయి అధికారులకు సంబంధించి ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ అంటున్నారు. Y G N news, Yaganti, Nandyala జిల్లా, ప్యాపిలి మండలం, ఊటకొండ గ్రామం.